ఒక మోడల్ స్టూడియోని రామోజీ ఫిలిం స్టూడియో అనే పేరుతోని దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రఖ్యాతిని చాటిన మహోన్నత వ్యక్తి రామోజీరావు గారు పరమపదించడం అందరికీ కూడా బాధ బాధపడే విషయం. ఆయన ఒక సామాన్య వ్యక్తిగా, ఒక పేపర్ బాయ్గా ఆయన జీవనం సాగిస్తూ ఒక పత్రికా అధినేతగా ఈనాడు సంస్థని నిలబెట్టి ఈనాడు పేపర్ని దేశవ్యాప్తంగా అన్ని భాషల్లో కూడా పోయే ఏర్పాటు చేసిన వ్యక్తి. అనేక వ్యాపారాలు, పచ్చళ్ళ వ్యాపారం, అలాంటి అనేక వ్యాపారాలు చేసి పేరు ప్రఖ్యాతలు సంపాదించిన వ్యక్తి. ఆయన ఈరోజు చనిపోవటం బాధాకర విషయం. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఆయనకు నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ తరఫున మరోసారి ఆయనకు నివాళులు అర్పిస్తున్నాం. రామోజీరావు మనం ఒక ప్రదర్శనలాగా పెడదామని అనుకున్నాం, కేక్ కట్ చేసి. కానీ ఈనాడు పత్రిక అధినేత ఆయన మరణించిన కారణంగా ఈరోజు అనుకున్న విజయోత్సవ సంబరాలు వాయిదా వేసి ఆ రామోజీరావు గారికి మనందరం కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున సంతాపం తెలియజేద్దామని ఇప్పటికిప్పుడే అనుకోవడం జరిగింది. దయచేసి అందరం కూడా ఒక సంతాపం తెలియజేసి ఆ ఫ్లెక్సీకి దండ వేసి నివాళులర్పిద్దామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.